ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మనం అందరూ కలిసి వాయుదేవుణ్ణి స్తుతించటానికి అందరూ వెళ్ళారని చెప్పుకున్నాం కదా. అప్పుడు వాయుదేవుడు శవంగా పడి ఉన్నటువంటి పసివాణ్ణి చేతుల్లోకి తీసుకున్నాడు. బ్రహ్మకి 3 సార్లు ప్రదక్షిణం చేశాడు. చివరికి పిల్లవాణ్ణి ఆయన పాదాల దగ్గరుంచి తాను దుఃఖంతో బ్రహ్మదేవుడికి సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు పసివాణ్ణి ఎత్తుకొని తన అమృతహస్తంతో పిల్లవాడి శిరస్సును మృదువుగా నిమిరాడు. ఆ స్పర్శకు పిల్లవాడికి ప్రాణం వచ్చి మెల్లగా కదలసాగాడు. ఇది చూసిన వాయుదేవుడు ఆనందంతో శక్తిని లోకాల మీద ప్రసరింపజేశాడు. దాంతో జీవులందరిలో కూడా చలనం వచ్చేసింది. అంతవరకు బంధించాడు కదా వాయువు. తన పిల్లవాడు, తన అంశంతో పుట్టినవాడు, తన కొడుకు అనుకొని ఆంజనేయ పుత్రుణ్ణి, ఆంజనేయుణ్ణి అమృత శరీరం బతికించిన తర్వాత తన యొక్క వాయువుని అన్ని చోట్ల ప్రసారం చేశాడు. దాంతో జీవులందరిలో కూడా చలనం వచ్చింది. ప్రాణాలు లేచి వచ్చినట్లుగా మహానందపడ్డారు అందరూ కూడా. వాయుదేవుడు అంత సులభంగా ప్రసన్నుడైనందుకు బ్రహ్మదేవుడు ఎంతో సంతోషించాడు. వాయుపుత్రుణ్ణి ఆశీర్వదించమని దేవతలను ఆజ్ఞాపించాడు. మొదట ఇంద్రుడు ముందుకొచ్చి ఆంజనేయుడి మెడలో బంగారు పద్మాల మాలను స్వయంగా వేసి సత్కరించి, ఇక నుంచి నా వజ్రాయుధం నిన్నేమీ చేయలేదు, నా వజ్రాయుధం వల్ల నీ ఎడమ దవడ వాచింది గనుక ఇక నుంచి నీకు హనుమంతుడు అనే బిరుదు కలుగుగాక. హను అంటే దవడ మరియు జ్ఞానం అని కూడా రెండు అర్థాలు. ఈ రెండు అర్థాలు నీకు అన్వయించి నీవు పరిపూర్ణ జ్ఞానవంతుడివి అవదుగాక అని వరాలిచ్చాడు.
సూర్యుడు నా తేజస్సులో 100వ వంతు నీకు సంక్రమించుగాక, నువ్వు మంచి మాటకారివై పెద్దవాడయ్యాక విద్యలన్నీ నీకు సాక్షాత్కరించుగాక అని ఆశీర్వదించాడు. ఇక వరుణుడు, నీకు నీటి వల్ల ఏ కష్టము కలగకుండుగాక అని అభయమిచ్చాడు. ఇక యముడు, నీకు ఏ రోగము రాకుండుగాక, యుద్ధాలలో యమదండం కూడా నిన్ను ఏమీ చేయకుండునుగాక అని వరమిచ్చాడు. నిన్ను ఎవరు ఏ దెబ్బ కూడా కొట్టినా నీకేమీ కాకుండుగాక. ఇక శివుడు, యుద్ధాల్లో నేను కూడా నిన్ను ఏమీ చేయలేకుండుగాక అని అనుగ్రహించాడు. పరమశివుడే వచ్చి నిన్నేమీ చేయలేడు అని తనకు తానే వరాన్ని ఇచ్చుకున్నట్టు ఇచ్చేశాడు. నేను కూడా ఏం చేయలేనయ్యా నిన్ను అని. ఇక విశ్వకర్మ, అస్త్రాలను నిర్మించాను కదా నేను, అవి ఏవి కూడా నీ మీద పని చేయకుండుగాక అన్నాడు. అంటే శాస్త్రాలతో సంబంధించిన అస్త్రాలు అవి అంత మంత్రపూర్వకంగా చేసింటాడు దాంట్లను. అవి కేవలం సంకల్పం చేసుకొని ప్రయోగిస్తే చాలు. అటువంటి మహిమాన్వితమైనటువంటిది అవి కూడా ఏం చేయకోకుండుగాక అని ఒక్కొక్కరు వరం ఇస్తున్నారండి. జై గురుదత్త.